Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ట్రెడిషనల్ రెసిపీ అయిన పచ్చిమిర్చి పెరుగు పచ్చడి. పచ్చిమిర్చితో చేసిన ఈ పెరుగు పచ్చడి వేడివేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో పెద్దవారే కాదండి, పిల్లలు కూడా ఈ పెరుగు పచ్చడితో కంచాలు కంచాలు లాగిస్తారు. అంత టేస్టీగా ఉండే ఈ పచ్చిమిర్చి పెరుగు పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ఇక్కడ నేను ఒక 6-7 పచ్చిమిర్చిని తీసుకొని శుభ్రంగా కడిగి తొడిమలన్నీ తీసేసుకుంటున్నాను. తర్వాత ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టుకోండి. ఘాట్లు పెట్టుకున్న తర్వాత లోపల ఉన్న సీడ్స్ అన్నీ కంప్లీట్గా తీసేసేయాలి. ఎందుకంటే మనం తీసుకున్న మిర్చి లావుది కాదు, కొంచెం మీడియంగా ఉన్న మిర్చిని తీసుకుంటున్నాం కాబట్టి కంప్లీట్గా సీడ్స్ అన్నీ తీసేయండి, లేదంటే చాలా కారంగా ఉంటుంది. ఇలా అన్ని సీడ్స్ తీసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము కంప్లీట్గా సీడ్స్ అన్నీ తీసుకున్న పచ్చిమిర్చిని ఇందులోకి వేసి, పైన చిమ్ముతాయి కాబట్టి మంటను సిమ్లో పెట్టుకొని దీనిపైన ఒక మూత వేసి ఒక 2 మినిట్స్ అలా వదిలేసేయండి. 2 మినిట్స్ తర్వాత క్యాప్ తీసి ఈ మిర్చిని మరొక వైపు టర్న్ చేస్తూ కలుపుతూ మరొక నిమిషం పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. మంటను సిమ్లో పెట్టుకొని ఇలా రెండు వైపులా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ మిర్చి చల్లారేలోపు మనము పెరుగును సిద్ధం చేసుకోవాలి. మనం తీసుకున్న ఈ పచ్చిమిర్చి క్వాంటిటీకి జస్ట్ ఒక కప్పు పెరుగే సరిపోతుందండి. ఒక కప్పు పెరుగును బౌల్లో వేసి కొంచెం గిలకొట్టుకోండి. మరీ స్మూత్గా కాకుండా మరీ గడ్డలు గడ్డలుగా లేకుండా మీడియంగా గిలకొట్టుకోండి. తర్వాత కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పచ్చడి అనేది మరీ చిక్కగా ఉండద్దు, అలానే మరీ లిక్విడ్గా ఉండద్దు. తర్వాత ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి కలిపేసేయండి. ఇప్పుడు ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి 2 చెంచాల ఆవ పొడిని వేసుకోవాలి. ఆవాలను ఏ మాత్రం డ్రై రోస్ట్ చేయకుండా పచ్చి ఆవాలను మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి ఈ పొడిని వేసుకోండి. అర టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, అర టీ స్పూన్ మెంతి పొడిని వేసి కలిపేసేయండి. ఇందులోకి మెయిన్ టేస్ట్ అనేది ఆవపొడితోనే ఉంటుంది. అలానే మరీ ఆవపొడి ఎక్కువగా వేశారంటే ఘాటు ఎక్కువగా అవుతుంది. మనం తీసుకున్న ఒక కప్పు పెరుగుకు 2 చెంచాల ఆవపొడి, అర చెంచా వేయించిన జీలకర్ర పొడి, అర చెంచా మెంతి పొడిని వేసుకోవాలి. ఇవన్నిటిని కలిపేసిన తర్వాత మనం నూనెలో వేయించుకున్న పచ్చిమిర్చి పూర్తిగా చల్లారిన తర్వాతనే ఇందులోకి వేసేసుకోండి. వేసిన తర్వాత కూడా నేను వీడియోలో చూపిస్తున్నట్టు స్పూన్తో కొంచెం ఇలా నలగొట్టండి. అలా అయితే పచ్చిమిర్చిలోని కారము పెరుగుకు వస్తుంది, పెరుగులోని పులుపు అనేది పచ్చిమిర్చికి వస్తుంది. అప్పుడే పచ్చడి అనేది కమ్మగా ఉంటుంది. ఇలా చేసిన తర్వాత ఈ పచ్చడికి తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు శనగపప్పును వేసుకొని కొంచెం ఫ్రై చేయండి. ఇది కొద్దిగా వేగిన తర్వాత 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. కొన్ని కరివేపాకు ఆకులు, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, చిటికెడంత పసుపు, చిటికెడంత ఇంగువ వేసి తాలింపును వేయించుకోవాలి. తాలింపు కొద్దిగా చల్లారిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న పచ్చళ్ళలో వేసి కలిపేసేయండి. అంతేనండి, కమ్మకమ్మటి పచ్చిమిర్చి పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది.
ఈ పచ్చడి ఒక ప్రిపేర్ చేసిన ఒక గంట తర్వాత తినండి, అలా అయితేనే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా పెరుగులో ఊరి అవి కారం లేకుండా మెత్తగా బాగుంటాయి. కాబట్టి ప్రిపేర్ చేసుకున్న తర్వాత 1 అవర్ తర్వాతనే వేడివేడి అన్నంలోకి వేసుకొని ఈ పచ్చడితో లాగించండి. అసలు పూర్తి అన్నాన్ని మొత్తం పచ్చడి వేసుకొని తింటారు, అంత కమ్మగా ఉంటుంది ఈ పచ్చిమిర్చి పెరుగు ఆవ పచ్చడి. మరి నేను చూపించిన ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.